హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు నానబెట్టి పచ్చడి చేసి చూపిస్తానండి. ఇది చాలా బాగుంటుంది, ఎంతో రుచిగా ఉంటుంది. నేను ఇవాళ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది ఎలా చేయాలో మీకు కూడా ఒకసారి చూపిస్తాను. ముందు ఒక గంట ముందు మనం ఒక గ్లాస్ పెసరపప్పుని ఇలా నానబెట్టి శుభ్రంగా కడుక్కొని ఫ్రెష్ వాటర్ పోసి ఉంచుకోవాలి. అందులోకి తగినంత కారానికి ఎండుమిర్చిని ఇలా తుంపుకొని ముక్కలు చేసుకోవాలంటే ఒక పదిహేను ఇరవై ఉంటాయి అనుకోండి. మనం ఎంత కారం తినదలుచుకుంటే అంత. దానిలో కొంచెం కరివేపాకు, జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఇంగువ, ఒక స్పూను ఉప్పు. ఇప్పుడు ఇది నేను మిక్సీ జార్లో వేసుకొని పచ్చడి పట్టుకుంటానండి. ఎంతో ఈజీగా తొందరగా అయిపోతుంది. మనకి ఏం వేయించనక్కర్లేదు, అన్నీ పచ్చివే. ఇదిగోండి, నేను ఇప్పుడు మీకు చూపించిన విధంగా ఈ పెసరపప్పు, మిరపకాయలు, జీలకర్ర, ఇంగువ, ఉప్పు అన్నీ వేసి ఇలా కచ్చాపచ్చాగా పచ్చడి పట్టుకున్నాను. మరీ పేస్ట్ లాగా పట్టుకోవద్దండి, చక్కగా కొంచెం ఇంత పలుగ్గా ఉంటేనే మనం అన్నంలో తిన్న నెయ్యి వేసుకొని చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని నేను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇది పోపు ఏమి వేయని అవసరం లేదండి, అన్నం మీద వేడివేడిగా వడ్డించుకొని తినటమే. ఇప్పుడు దీన్ని ఇంకో వెరైటీ కూడా నేను చేసి చూపిస్తాను. ఈ పెసర పచ్చడి అన్నంలో డైరెక్ట్గా వేసుకొని నెయ్యి వేసుకొని తినచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళకి తెలియదు, ఈ జనరేషన్కి తెలియకపోవచ్చు, కానీ పెద్దవాళ్ళు మన అమ్మలు వాళ్ళందరికీ అందరికీ తెలిసిన విషయం. పాత పచ్చడి అండి, కొత్తదేం కాదు. ఇప్పుడు ఇందులో నేను ఇంకో వెరైటీగా కొంచెం ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని చివరిలో ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ కలిపి ఒకసారి అటు ఇటు శుభ్రంగా అట్టుపిండిలాగా కలుపుకోవాలి, మొత్తం కలిసేటట్టు. కలుపుకున్న దీన్ని పొయ్యి మీద పెనం పెట్టి అట్టులాగా వేసుకోవాలన్నమాట. అది ఎలా వేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇందా ఇదిగోండి, ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి మనం దోశ వేసుకొని ప్యాన్ ఒకటి పొయ్యి మీద పెట్టుకొని వేడి చేసుకొని దాని మీద ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇది నెయ్యితో వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా నెయ్యి ఉంటే నెయ్యి, లేకపోతే నూనెతో అయినా వేసుకోవచ్చండి. నేనైతే నెయ్యి వేసాను. ఇదిగోండి, ఈ పచ్చడి అంతా మనం ఇలా అన్నీ కలిపాను కదా. ఇప్పుడు దీన్ని చక్కగా ఇలా పెట్టి ఇలా అద్దుకుంటూ రొట్టెలాగా ఇలా అద్దుకోవాలి చక్కగా. మనం ఎంత పలచగా కావాలంటే అంత పలచగా చేసుకోవచ్చు, లేదంటే మీడియంగా అయినా ఉంచుకోవచ్చు, అదే మన ఇష్టం అండి. అలా ఇలా చేసుకోవాలన్నమాట. ఇదంతా రౌండ్ సర్కిల్ వచ్చేంత వరకు ఇలా చేత్తో చక్కగా అద్దుకుంటూ చేసుకోవాలి. ఇక నీళ్లు మటుకు పోయకూడదు దీంట్లో.
వాటర్ అంటూ ఏమి యాడ్ చేయకూడదండి. ఇది చక్కగా సిమ్లో పెట్టుకొని మనం అటు ఇటు తిప్పుతూ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అదే సర్వపిండి అని చూపిస్తారు కదండి, అలా ఆ తపాలా చెక్కలాగా చేసుకోవాలన్నమాట దీన్ని. ఇప్పుడు దీని మీద నేను ఇంకో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను. వేసిన తర్వాత మనం దీన్ని మూత పెట్టి అటు ఇటు తిప్పుతూ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇదిగోండి, నేను అట్టు చక్కగా ఇగో దోరగా ఇలా సిమ్లో పెట్టుకొని చక్కగా నెయ్యి వేసుకొని మనం ఇలా అట్టులాగా వేసుకోవాలన్నమాట. ఈ అట్టుని ఇప్పుడు నేను సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మిగతా పచ్చడి కూడా ఇష్టమైతే అలా వే ఇదిగోండి, మనకి పెసర పచ్చడితో అట్టు రెడీ అయిపోయింది. ఇష్టం ఉన్న వాళ్ళు చట్నీతో తినచ్చండి, లేదంటే ఇలా చక్కగా మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ వేసి చూపించాను కదా, అలా వేసుకొని ఇలా చిన్న చిన్న రొట్టెలుగా వేసుకొని చక్కగా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వడ్డించుకొని చక్కగా ఈ పచ్చడితో అయినా ఇలా కలుపుకొని తినచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. కొంతమందికి అలా నచ్చనప్పుడు ఇలా తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా వద్దు అనుకుంటే ఇది అట్టు ముక్క పెట్టుకుంటూ చక్కగా నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో ఇది కూడా తింటే ఇంకా చాలా బాగుంటుందండి. మీకు ఏది నచ్చితే అది ట్రై చేసి ప్రిపేర్ అవ్వండి. నాకు ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ అట్టు చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది చెప్పగలరు. Thank you friends, thank you for watching.